గత కొద్ది రోజులుగా అధిక ఉష్ణోగ్రతలతో ప్రజలందరూ ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. అయితే రాబోయే 3-4 రోజుల్లో వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అయితే వచ్చే ఈ మే నెలలో వాతావరణ పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి, వర్ష సూచన ఎలా ఉండబోతుంది అనే విషయాలని వాతావరణ శాఖ అధికారిని శ్రావణి గారు మనతో పాటు ఉన్నారు. ఆమెను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. హలో అండి. సో ఈ మే నెలలో వర్షాలు పడతాయని వాతావరణ శాఖ సూచించింది అన్న. సో ఎలా ఉండబోతున్నాయి వర్షాలు, ఏ జిల్లాల్లో అధికంగా పడబోతున్నాయి?
గత 10 రోజులుగా మనకి దాదాపుగా తెలంగాణ రాష్ట్రం మొత్తం మీదుగా అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్నాయి. ఈ గత 2 రోజులుగా చూసుకున్నట్లయితే మనకి ఒక ఉత్తర దక్షిణ ద్రోణి అనేది విదర్భ ప్రాంతం నుంచి దక్షిణ తమిళనాడు వరకు అక్రాస్ తెలంగాణ ఉండటం వల్ల, ఈ ద్రోణి యొక్క ప్రభావం వల్ల మనకు వచ్చే 4 రోజులు కూడా కొద్దిగా అక్కడక్కడ వర్షపాత సూచన నమోదయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా 24 గంటల్లో చూసుకున్నట్లయితే మనకి నాగర్ కర్నూలు, నల్గొండ, సూర్యాపేట, జనగాం, భద్రాద్రి కొత్తగూడెం, అదేవిధంగా వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లాల్లోనూ కూడా అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే కొన్ని ప్రదేశాల్లో మేఘావృతమైన ఆకాశంతో పాటుగా కొద్దిగా ఈదురుగాలులు కూడా వీచే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఈదురుగాలులు మనకి గంటకి 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం అయితే కనిపిస్తుంది. రేపు ఈ ఉత్తర దక్షిణ ద్రోణి అనేది మరింత బలపడే అవకాశం ఉంది. ఈ బలపడిన ద్రోణి యొక్క ప్రభావం వల్ల దాదాపుగా మనకి ఈశాన్య, దక్షిణ తెలంగాణ జిల్లాల్లో ముఖ్యంగా జనగాం, ఉమ్మడి వరంగల్ జిల్లాలు, అదేవిధంగా మహబూబాబాద్, యాదాద్రి భువనగిరి, నల్గొండ, సూర్యాపేట, నాగర్ కర్నూలు పరిసర ప్రాంతాల్లో అక్కడక్కడ భారీ వర్షపాత సూచన కూడా భారీ వర్షాలు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే కొన్ని జిల్లాల్లోని ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం సాయంత్రం పూట నమోదవుతూ ఈదురుగాలు కూడా దాదాపుగా 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఓకే. నిన్న సాయంత్రం నుంచే వాతావరణం చల్లబడి అక్కడక్కడ వర్షాలు కురిశాయి. అయితే అత్యధిక ఉష్ణోగ్రతల నుంచి వెంటనే వాతావరణం చల్లబడడం, ఇలా వెదర్ కండిషన్స్ అన్నీ మారిపోతున్నాయి. సో ఈ వర్ష సూచన అనేది ఎన్ని రోజులు రాబోతుంది?
దాదాపుగా ప్రస్తుతానికి ఇంకా ఉష్ణోగ్రతలు అనేవి నమోదవుతూ వస్తున్నాయి. నిన్న కూడా చూసుకుంటే అధికంగా మనకి 44 డిగ్రీల పైన ఉష్ణోగ్రత నమోదవడం జరిగింది. ఈ రోజు కూడా కొన్ని జిల్లాల్లో మనకి 41 నుంచి 44 డిగ్రీల మధ్య నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. రేపటి నుంచి కొద్దిగా ఈ వర్షపాత సూచన ఉన్నందువల్ల ఉష్ణోగ్రతలు తగ్గే అవకాశం కనిపిస్తుంది. ఇదే వర్ష సూచన దాదాపుగా మనకు వచ్చే 3 రోజులు కూడా ఉండే అవకాశం ఉంది. రేపు ఎక్కువగా ఉంది. రేపు ఎల్లుండి కొంచెం అధికంగా ఉన్నప్పటికీ తర్వాత నాలుగవ రోజు నుంచి దాదాపుగా 8, 10వ తేదీ నుంచి అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఈ వర్ష సూచనలు వచ్చే 4 రోజులకు కూడా అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది.
ఓకే. సో ఈ 4 డేస్ తర్వాత మళ్ళీ ఈ ఉష్ణోగ్రతలు ఇట్లాగనే హై అవుతుంటాయా, లేకపోతే ఆ ఉష్ణోగ్రతల్లో ఏమైనా మార్పులు వచ్చే అవకాశం ఉందా?
దాదాపు 15వ తేదీ వరకు కూడా మనకి సాధారణంగానే ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. మనకి 12, 13 వరకు కూడా మనకి ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాత సూచనలు కూడా కనిపిస్తున్నాయి. తరువాత నుంచి మనకి 20వ తేదీ నుంచి కొద్దిగా ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఓకే. సో ఈ నెలల్లో పడే వర్షాల్లో పిడుగులు కూడా పడుతుంటాయి. సో ఏంటి వీటికి గల కారణాలు ఏమై ఉంటాయి అంటారు?
మనకి పగటిపూట అత్యధిక ఉష్ణోగ్రత వేడిమి నమోదవుతూ ఉండడం వల్ల దాంతో పాటుగా మనకి ద్రోణి యొక్క ప్రభావం వల్ల ఈ గాలుల నుంచి ఒక క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ క్యుములోనింబస్ మేఘాల నుంచి మనకి దాదాపుగా సాధారణ స్థాయి నుంచి 12 కిలోమీటర్ల మీదుగా ఎత్తు వరకు కూడా విస్తరించి ఉంటాయి. ఈ క్యుములోనింబస్ మేఘాల్లో మనకి ఉరుములు, మెరుపులతో పాటుగా అప్పుడప్పుడు ఇంట్రా క్లౌడ్ లైట్నింగ్ వల్ల కూడా మనకి పిడుగులు పడే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఈ సాధారణంగా వేసవిలోని మనకి పిడుగుపాట్లు అనేవి సాధారణంగా కనిపిస్తూ ఉంటుంది.
ఈ మే నెల అంతా కూడా పగటి ఉష్ణోగ్రతలు ఎలా ఉండబోతున్నాయి? ఎన్ని డిగ్రీల టెంపరేచర్స్ ఉండబోతుంది?
ఈ మే నెల అంతా దాదాపుగా మొదటి వారం అంతా మనకి వడగాల్పులతో ఉండేది. రెండో వారం కొద్దిగా చల్లనున్నప్పటికీ మూడో వారం నుంచి సాధారణం కంటే 1 డిగ్రీ అధికంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది.